Welcome to our channel. ఈరోజు మనము మామిడికాయ సీజన్లోనే కాకుండా మిగతా రోజుల్లో కూడా మీకు తినాలనిపించినప్పుడల్లా పులిహోరను కానీ మిగతా ఇంకేమైనా సరే ప్రిపేర్ చేసుకోవాలి అంటే మనకు ఖచ్చితంగా మామిడికాయ తురుమును స్టోర్ చేసుకుంటేనే మనం అవన్నీ చేసుకోగలమండి. ఇలా మామిడికాయ తురుమును స్టోర్ చేసుకునే టిప్స్ ఇక్కడ నేను చెప్తున్నాను. దీనికోసం ఇక్కడ గట్టిగా పుల్లగా ఉండేటువంటి రెండు మామిడికాయలను తీసుకొని వీటికి శుభ్రంగా కడిగి వీటికి ఎక్కడా తడేమీ లేకుండా ఇంట్లోనే ఆరబెట్టేశాను. ఇలా కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు ఈ మామిడికాయకి పైనున్న చెక్కు తీసేస్తున్నాను. ఈ చెక్కు వల్ల కొద్దిగా వగరనిపిస్తుంది, అందుకని ఈ చెక్కు కూడా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ మామిడికాయలను తురుముకుందాము. ఈ తురిమేదానికి కూడా తడేమి లేకుండా తుడిచేసుకున్న తర్వాత ఈ రెండు మామిడికాయలను కంప్లీట్గా ఈ విధంగా తురుముకుంటే సరిపోతుందండి. ఇలా తురుముకున్న తర్వాత దీనిలోకి మనం ఖచ్చితంగా సాల్ట్ని యాడ్ చేస్తేనే ఇక్కడ మనకు మామిడికాయ తురుము అనేది నిల్వ ఉంటుంది. ఇక్కడ సాల్ట్ మీకు ఎంతైతే తురుము వస్తుందో దానిలో పావు వంతు యాడ్ చేసినా సరిపోతుంది. ఇక్కడ నేనేమి కొలవట్లేదండి, అందాజుగా వేసేస్తున్నాను. ఇంత సాల్ట్ వేసేసి ఒక్కసారి కలిపేసుకుంటే సరిపోతుంది. మీకు కావాలనుకుంటే కొద్దిగా పసుపు అయినా సరే వేసుకోవచ్చు. సాల్ట్ వేయటం వల్ల మనకు నిల్వ ఉంటుంది కాబట్టి ఇక్కడ సాల్ట్ మాత్రం కంపల్సరిగా వేసుకొని ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు దీన్ని ప్లాస్టిక్ డబ్బాలో కానీ గ్లాస్ జార్లో కానీ వేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇలా స్టోర్ చేసుకున్న తర్వాత మీకు తినాలనిపించినప్పుడల్లా దీన్ని పప్పులో కానీ చారులో కానీ పచ్చి పులుసుగా కానీ దేనిలోకైనా యూస్ చేసుకోవచ్చండి. ఇలా దీన్ని ప్రిజర్వ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను నాలుగు రోజుల తర్వాత ఇక్కడ పులిహోరను ప్రిపేర్ చేస్తున్నానండి. అన్నం మిగిలినప్పుడైనా సరే వేడివేడి అన్నంతో కానీ కొంచెం అన్నం బౌల్లోకి వేసేసుకొని ఇక్కడ నాకు మామిడికాయని పోపులో కూడా నేను కొంచెం వేస్తాను. అలాగే అన్నంలో కూడా కొంచెం పచ్చి ఫ్లేవర్ తగలాలని దీనిలో కూడా కొంచెం మామిడికాయ తురుమును వేసేసి ఒకసారి కలిపేసుకొని ఉంచుతాను. ఇలా పచ్చి తురుము ఆ ఫ్లేవర్ అక్కర్లేదు అనుకుంటే మొత్తం పోపులోనైనా సరే వేసుకోవచ్చు. మనము దీనిలోనే సాల్ట్ వేసాం కాబట్టి చూసుకొని ఇక్కడ నేను లాస్ట్లో సాల్ట్ యాడ్ చేస్తానండి. ఇలా రైస్ని కలిపేసుకున్న తర్వాత ఇక పోపు కోసం ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని పల్లీలు తర్వాత పచ్చిశనగపప్పు వేసిన తర్వాత ఇవి రెండు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆవాలు, తర్వాత పొట్టు మినప్పప్పు వేసుకోండి. పోపులో చాలా టేస్టీగా ఉంటుంది. మనం కొరికేటప్పుడు ఒక మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. తర్వాత ఒక ఎండుమిర్చి, మీ కారానికి సరిపడా పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు, ఇక్కడ నేను కొంచెం జీడిపప్పును యాడ్ చేస్తున్నానండి. మీకు కావాలంటే వేసుకోండి, లేకుంటే దీన్ని స్కిప్ చేసేసుకోవచ్చు. తర్వాత లాస్ట్లో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పసుపు వేసుకొని ఈ పోపు అంతా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఇంగువ వేయటం లేదు, మీకు కావాలనుకుంటే కొద్దిగా ఇంగువను కూడా వేసి ఈ పోపు అంతా ఫ్రై అయిన తర్వాత ఇక దీనిలోకి ఆల్రెడీ మనం రైస్లో కొంచెం మామిడికాయ తురుము వేసాము. ఇక ఈ పోపులో కూడా చూసుకొని కొద్దిగా ఈ మామిడికాయ పేస్ట్ని యాడ్ చేసి లైట్గా ఒక టూ మినిట్స్ ఈ మామిడికాయకున్న పచ్చిదనం పోతే సరిపోతుందండి. మిగతా పోపు అంతా మనకు ఫ్రై అయింది. జస్ట్ మామిడికాయ తురుముకు ఇలా పచ్చివాసన పోతే చాలు. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇక ఆ పేస్ట్ మొత్తాన్ని అన్నంలో వేసి కలిపేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మీకు పులుపు ఎక్కువైంది అనుకుంటే కొంచెం మెంతు పొడైనా సరే యాడ్ చేసుకోండి. ఇలా కంప్లీట్గా కలిపేసుకున్న తర్వాత లాస్ట్లో చూసుకొని మాత్రమే సాల్ట్ యాడ్ చేసుకోండి. మనకు అప్పుడే సాల్ట్ తెలియదండి. ఒక అరగంట తర్వాత అన్నానికి పులుపు ఉప్పు పట్టి అప్పుడు మనకు కరెక్ట్ టేస్ట్ తెలుస్తుంది. పులిహోర కలిపిన వెంటనే తినద్దు, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తినండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా కలిపేసుకుంటే సంవత్సరం అంతా మామిడికాయ ఫ్లేవర్తో తినేసేయచ్చు.